ఇక కేసీఆర్ హరీష్ పై కేసులు, న్యాయ నిపుణుల సలహా అనంతరమే నమోదు. కాళేశ్వరం విచారణ బాధ్యతలు సిట్ లేదా సిఐడికి అప్పగించే యోచనను రాష్ట్ర ప్రభుత్వం. అసెంబ్లీ సమావేశంలో ఘోష్ కమిషన్ రిపోర్టుపై చర్చ. అదే వేడితో స్థానిక ఎన్నికలకు సమావేశాలు ముగిశాక ఎలక్షన్ షెడ్యూల్ కూడా ఉంటాయని మన సమావేశాలకు కేసీఆర్ వస్తారా రారన్న చర్చ జరుగుతుంది. కాళేశ్వరంపై జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టును ఈ నెల ముప్పై ముప్పై నుంచి జరిగే అసెంబ్లీ వర్షకాల సమావేశంలో సర్కార్ ప్రవేశపెట్టనున్నది. నివేదికపై సభలో అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత సిఐడి లేదా సిట్ ద్వారా విచారణ జరిపించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నది. దీంతో బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇరుకున పడే ప్రమాదం ఉంటుందనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్టును సభలో ప్రవేశపెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అక్రమాలు, లొసుగులను బహిర్గతం చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. అనంతరం వీటిపై ఎలాంటి విచారణ జరిప జరిపించాలనే విషయంపై అన్ని పక్షాల అభిప్రాయాలను తీసుకొని ఉంది. సిట్ లేదా సిఐడికి విచారణ బాధ్యతలు అప్పగిస్తే ప్రాజెక్టు నిర్మాణంలో కీలక పాత్ర పోషించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తా ఉంది. మరి ముప్పై నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉదయం పదిన్నర గంటలకు ఉభయ సభలు ప్రారంభం. నోటిఫికేషన్ విడుదల చేసిన గవర్నర్ స్థానిక ఎన్నికలు కాళేశ్వరం నివేదికపై చర్చించే ఛాన్స్. అదే రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు కేబినెట్ కూడా మీటింగ్ ఉండబోతుంది. అంటే కేసీఆర్ను కేటీఆర్ను ఇరుకున పెట్టి వాళ్ళపైన కేసులు పెట్టి ఆ సులకానందం పొంది తద్వారా మన స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ఇక బీఆర్ఎస్ అంతా డమేల్ అయిపోతుంది. బీజేపీ స్థానిక సంస్థలలో పెద్దగా ఎక్కువగా ప్రభావం చూపది.
ఇంకు ఇంకు ప్రభావం
సో వందకు వంద శాతం మనమే గెలవచ్చు అని ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది.
అదే అక్కడ భ్రమ భ్రమ ఎందుకంటే బీఆర్ఎస్ మామూలు కాదు, తక్కువలు కాదు. వాళ్ళు ఒకవేళ క్యాడర్ ఉంది, గ్ర గ్రౌండ్
బీఆర్ఎస్కు క్యాడర్ ఉందబ్బా, ఎందుకంటే ఉద్యమ పార్టీ కదా. ఉద్యమ పార్టీకి ఆటోమేటిక్గా చాలామంది ఇప్పటికీ గువ్వాల బాలరాజు బీజేపీకి వేయండు. ఎవడని ఎనతం వేయండా ఎవడన్నా కనీసం ఒక వంద మంది కార్యకర్తలను కూడా తీసుకొని పోని దద్దమ్మ ఎమ్మెల్యే అని చెప్పుకోవచ్చు ఆయన ఓ విధంగా చెప్పాలంటే మాజీ ఎమ్మెల్యే.
పోలేదు, మాజీ ఎమ్మెల్యే. వీళ్ళు ఎమోషనల్ డ్యామేజ్ చేస్తారు మళ్ళీ వీళ్ళు.
ఎస్,
వచ్చే నెల రెండున ఓటర్ తుది జాబితా, ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం. షెడ్యూల్ ఖరారు చేస్తూ state election commission notification, polling కేంద్రాలు ఖరారులకు కసరత్తు.
మహాగణపతి వినాయక వ్రతకల్పం సపరేట్ పేజీలు ఇచ్చిందట. రాష్ట్రంలో అత్యంత ఎత్తైన వినాయక విగ్రహంగా రూప రూపొంది విగ్రహంగా పేరొందిన ఖైరతాబాద్ గణపతి భక్తుల పూజలు అందుకునేందుకు సిద్ధమయ్యాడు. వినాయక చవితి సందర్భంగా నేడు ప్రత్యేక పూజ. ఇక ఈరోజు హడావుడి చూడాలి ఆడ. మరి దానం నాగేందర్ అన్న హడావుడి నార్మల్గా ఉండదు.
సీఎం సీఎం పోతాడు.